Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి ఒక కథ పార్ట్ forty seven. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? గట్టి గట్టిగా ఏడుస్తుంది గీత నొప్పితో. కాస్త ఓర్చుకోవే, అయినా నేలపై కళ్ళు పెట్టుకోకుండా ఎక్కడ పెట్టుకున్నావు? కింద పాలు వలికాయన్న ధ్యాస కూడా లేదా అని అరుస్తుంది సరోజిని. దేవి, దాని కాలు నొప్పిగా ఉంటే దానిపై అరుస్తావెందుకు? కాసేపు గీత, కట్టు కడుతున్నాడు కదా డాక్టర్ అంటుంది మాధవి. వదిన, దాన్ని వెనకేసుకొని రాకు, నాకు ఎంత కోపంగా ఉందో తెలుసా? చైతన్య ఇంత రాత్రి ఎక్కడికి వెళ్ళాడో కూడా అడగలేదంట, దీనికి బాధ్యత ఎప్పుడు వస్తుందో అంటుంది సరోజిని. ఊరుకోదేవి, ఒక పక్కన నొప్పితో తల్లడిల్లుతుంటే నీకు ఇప్పుడే తిట్టాలని ఉందా? డాక్టర్ గారు ఈ కట్టు ఎన్ని రోజులు ఉంచాలి? కట్టు కంప్లీట్ అవ్వడంతో డాక్టర్ని అడిగింది మాధవి. ఒక వారం ఉంచితే సరిపోతుంది, కంప్లీట్ బెడ్ రెస్ట్ ఉండాలి, వారం తర్వాత నడవడానికి ట్రై చేయాలి, మధ్యలో వచ్చి చూస్తాను, ఈ మెడిసిన్ టైం టు టైం ఇవ్వండి, పెయిన్ తగ్గుతుంది అంటాడు డాక్టర్. చిన్న డాక్టర్ని డ్రాప్ చేయించి మెడిసిన్స్ తెప్పించు అని స్లిప్ శశి చేతికి ఇస్తుంది మాధవి. అప్పటికి మిడ్ నైట్ కావడంతో శశి తెచ్చిన టాబ్లెట్స్ గీతకి ఇచ్చి పడుకోబెడతారు. అసలు ఏం జరిగింది గీత కాల్కి? చైతన్య ఎక్కడికి వెళ్ళాడు? గీత ప్లాన్ ఫ్లాప్ అయిందా? ఈ డౌట్స్ తీరాలంటే మనం కొంచెం వెనక్కి వెళ్దాం. చైతన్య డిన్నర్ చేసి రూమ్లోకి వెళ్తాడు. టేబుల్ పైన ఉన్న ఫోన్ నెంబర్ కనిపించింది. ఆ నెంబర్ డీటెయిల్స్ కోసం ఎవరికో కాల్ చేసి చెప్తాడు. ఆ తర్వాత క్యాజువల్గా తన ఫోన్ చూస్తూ ఉంటాడు. రీసెంట్ కాల్స్లో ఒక నెంబర్తో రెండు మిస్ కాల్స్ కనిపిస్తాయి. బావా, మిల్క్ తెచ్చాను, వేడిగా ఉన్నప్పుడే తాగమంది అత్త అంటుంది గీత. అక్కడ పెట్టు అన్నాడు చైతు ఫోన్లో సీరియస్గా చూస్తూ. టైం చూస్తే ఆఫ్టర్నూన్ టైంలో తను మీటింగ్లో ఉన్నప్పుడు మిస్ కాల్స్ వచ్చాయి. ఆ నెంబర్ చూస్తాడు. తొందరగా తాగు, వేడి తగ్గిపోతుంది అంటూ బయటికి వెళ్ళిపోతుంది గీత. ఆ నంబర్ చివర్లో త్రీ ఫోర్ త్రీ ఫైవ్ చివర్లో ఉంటుంది. వెంటనే బద్రీనాథ్ ఇచ్చిన స్లిప్ తీసుకొని చూస్తాడు. Same number. ఇది కో ఇన్సిడెంట్ కాదు, బద్రీనాథ్కి వచ్చింది. ఏదో రాంగ్ నంబర్ అనుకుందాం. అదే నంబర్తో నాకు కాల్ రావడం ఏంటి? వేద లైఫ్లో ఇంపార్టెంట్ వ్యక్తులు బద్రీనాథ్, సుధారాణి గారు, నేను మాత్రమే.
అంటే ఈ నెంబర్కి వేదకి ఏదైనా సంబంధం ఉండొచ్చా? తను కాల్ చేసి మాట్లాడలేకపోతుందా? తను ఏదో అసహాయతలో ఉండొచ్చా? తనని ఎవరో టార్చర్ చేస్తూ ఉండొచ్చా? ఈ ఆలోచన రాగానే నిలవలేకపోయాడు చైతన్య. నా వేద గురించి ఏదైనా క్లూ దొరకాలి అనుకునేవాణ్ణి. ఆ క్లూ ఇదే అయ్యుండొచ్చు కదా. ఇందాక తను కాల్ చేసిన వాళ్ళ నుంచి కాల్ వస్తుంది. అప్పుడే లిఫ్ట్ చేసి తనకు వచ్చిన కాల్స్ గురించి చెప్తాడు. చైతన్య చెప్పేది పూర్తిగా విని, అడ్రస్ తెలిసింది సార్, తిరువనంతపురం నుంచి కాల్ వచ్చింది. మమ్మల్ని ప్రొసీడ్ అవ్వమంటారా? మీకు కూడా కాల్ వచ్చింది కాబట్టి మాకెందుకో ఈ క్లూ చాలా అనిపిస్తుంది అంటాడు ఆఫీసర్. ఎస్ ఆఫీసర్, ప్రొసీడ్ అవ్వండి, కానీ మిస్ అవ్వకూడదు. అండ్ మీకు తెలిసిందే అయినా తన సేఫ్టీ నాకు ముఖ్యం అన్నాడు చైతన్య. సార్, డిపార్ట్మెంట్ వాళ్ళమే అయినా డిపార్ట్మెంట్కి సంబంధం లేకుండా రంగంలోకి దిగుతున్నాం. డిపార్ట్మెంట్లో మాకు అక్కడ కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి, కానీ ఇక్కడ మేమేంటో పూర్తిగా చూపిస్తాం. మీ క్యాండిడేట్ కాలు మీద చిన్న గీత కూడా పడకుండా మీకు అప్పగిస్తాం, బిలీవ్ మీ అన్నాడు అటువైపు నుంచి ఆఫీసర్. ఓకే ఆఫీసర్, మీ మీద నమ్మకం ఉంది కాబట్టే మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నాను. Please go and success your operation అంటూ విషెస్ చెప్తాడు చైతన్య సంతోషంగా. కాల్ కట్ చేసిన తర్వాత వేద ఆలోచనలతో నిండిపోతుంది చైతన్య మనసు. ఇక అక్కడ ఉండాలి అనిపించదు. కోట్ తీసుకునేందుకు వంగినప్పుడు హ్యాండ్ తగిలి పాల గ్లాస్ కింద పడిపోయింది. గ్లాస్ తీసి పైన పెడతాడు. తను తిను తిరువనంతపురం వెళ్ళాలి అని డిసైడ్ అవుతాడు. ఎక్కడలేని సంతోషంతో ఉన్న చైతన్య. అప్పుడే లోపలికి వచ్చిన గీత, బావా ఇంకా పడుకోలేదా అని అడుగుతుంది. తను హ్యాపీగా వచ్చి గీతను హగ్ చేసుకొని, ఈ విషయం ఇప్పుడే చెప్పను అని మనసులో అనుకొని నేను వెళ్తున్నాను అని మాత్రమే చెప్పి బయటికి వెళ్ళిపోతాడు. ఇక గీత షాక్ కొట్టిన కాకిలా చూస్తూ ఉంటుంది. అదేంటి వెళ్తున్నానని అంటున్నాడు, పాలు తాగింది ఇప్పుడే కదా, అప్పుడే ఎటు వెళ్తున్నాడు అనుకుంటూ గ్లాస్ వైపు చూడకుండా రెండు అడుగులు ముందుకు వేసి పాలపైన తన కాలు పడడంతో కాలు స్లిప్ అయిపోయి కింద పడిపోతుంది. అలా పడిపోవడంతో తలకి బలంగా దెబ్బ తగిలి కాసేపు కళ్ళు తిరుగుతున్నట్టయి అలాగే ఉండిపోతుంది.
ఆ తర్వాత మెల్లిగా లేచి నిలబడ్డానికి ప్రయత్నిస్తే కాలుపైన బ్యాలెన్స్ పడనివ్వదు. నెమ్మదిగా బెడ్ని పట్టుకొని లేచి కూర్చొని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడు అందరూ ఏమైందో అని కంగారు పడుతూ లోపలికి వస్తారు. వాళ్ళందరికీ తను పడిపోయానని చెప్పి చైతన్య ఎటు వెళ్ళాడో తెలీదు, వెళ్తున్నానని చెప్పాడు అని చెప్తుంది. ఆ తర్వాత ఏం జరిగిందో మీ అందరికీ తెలిసిందే. ఏమైంది అంత అర్జెంటుగా పిలుస్తున్నావు? పార్టీ మీటింగ్లో ఉన్నాను, కాసేపు ఆగి వస్తానని చెప్పాను కదా అంటున్నాడు భూషణ్. అది కాదండి, ఇప్పటి వరకు సుభాష్ గొడవ పడ్డాడు నాతో. ఆ తర్వాత రూంలోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకున్నాడు. ఎంత పిలిచినా పలకడం లేదు. నాకు భయంగా ఉంది, కొంచెం త్వరగా రండి కంగారు పడుతూ చెప్పింది తులసి. ఏం పర్వాలేదు, కాసేపు ఆగి వాడే డోర్ తీస్తాడు. అవును, తాగి ఉన్నాడా? రహస్యంగా అడిగాడు భూషణ్. అవునండి, ఫుల్గా తాగి ఉన్నాడు అని చెప్పింది. ఈ ముక్క ముందే చెప్పొచ్చు కదా, నీ తమ్ముడు ఎక్కడ చచ్చాడు? వాడికి చెప్పి డోర్ లాక్ తీసే వాళ్ళని పిలిపించు, నేను వచ్చి చస్తున్నా అని కోపంగా కరిసి కసిరి ఫోన్ పెట్టేశాడు భూషణ్. భూషణ్ వచ్చేసరికి సుభాష్ని ఓ నలుగురు అతని రెక్కలు పట్టుకొని కూర్చోబెడుతున్నారు. అయినా ఆగడం లేదు సుభాష్. పైన సీలింగ్ ఫ్యాన్కి ఒక తాడు వేలాడుతుంది. కింద నేలపై కూర్చొని తులసి శోకాలు పెడుతుంది. ఓ కొడుకో నా కొడుకా, ఇంత పని చేస్తావనుకోలేదు కొడుకో కొడుకా అంటూ. ఇక మామ కృష్ణ అయితే నడుముకు చేతులు వెనక్కి పెట్టుకొని అటూ ఇటూ తిరుగుతూ ఉంటాడు, ఏదో ఘనకార్యం చేసిన వాడిలా. భూషణ్ని చూడగానే పరుగున వచ్చి, బావా బావా చూసావా మన సుభాష్ ఎంత పని చేయబోయాడో, టైంకి నేను వెళ్ళి డోర్ మెకానిక్ని తీసుకురాబట్టి సరిపోయింది, లేకపోతే అనగానే, ఛ నోర్ముయ్, ఎక్కడ చచ్చావు, వాణ్ణి ఒక కంట కనిపెట్టమని చెప్పాను కదా అని కృష్ణపై అరిచి, ఒసేయ్ ఒసేయ్ నోరు ముయ్యవే, ఎందుకు శోకాలు పెడుతున్నావు, ఇప్పుడు ఏం జరిగిందని నీ ఏడుపు విని చుట్టుపక్కల నలుగురికి తెలిసి ఊర్లో పది మందికి చెప్పుకోవడానికా? నోర్ముయ్, నీకేం రోగం వచ్చిందిరా ఇలా కాల్చుకు తింటున్నావు? మొన్నటి వరకు హాస్పిటల్లో పడి అలా చంపుకు తిన్నావు, ఇప్పటికైనా బుద్ధిగా ఇంట్లో ఉండాలి అనిపించడం లేదా అని గట్టిగా అడిగాడు భూషణ్. నాకు అమ్మాయి కావాలి అమ్మా, చెప్పు మీ ఆయనతో, నాకు ఆ అమ్మాయి కావాలి, తాగిన మత్తులో గట్టి గట్టిగా అరుస్తున్నాడు సుభాష్. ఏ అమ్మాయి అడిగాడు కొడుకుని. అదేనండి నివేద, బద్రీనాథ్ గారి కోడలు మధ్యలో పలికింది తులసి. ఆ పిల్ల ఎక్కడుంది? కనిపించకుండా పోయి ఆరు నెలలు అవుతుంది. ఇంకా ఎక్కడ నుంచి తెచ్చేది? ఎవరితో వెళ్ళి వెళ్ళిపోయిందో ఏంటో అన్నాడు భూషణ్. అంతే, పక్కన ఫ్లవర్ వాస్ పట్టుమంది సుభాష్ చేతులతో.
ఆ అమ్మాయి అలాంటిది కాదు, నేను ఎంక్వైరీ చేశాను. ఆ అమ్మాయి అలాంటిది కాదు, నాకు ఆ అమ్మాయి కావాలి అన్నదే అంటూ పిచ్చివాడిలాగా అరుస్తూ ఉంటాడు సుభాష్. చూడు, ఆ బద్రీనాథ్ ఎంక్వైరీ చేస్తున్నాడు, మనకెందుకొచ్చిన గోలా? ఒకవేళ ఆ అమ్మాయి కనిపించిందే అనుకో, అప్పుడు తీసుకొచ్చి పెళ్లి చేస్తాను. కాస్త ఓపిక పట్టు అన్నాడు భూషణ్. కృష్ణ ఏదో చెప్పి తులసిని తీసుకొని బయటికి వచ్చాడు. తలనొప్పిగా ఉంది, కొంచెం కాఫీ ఇవ్వు అంటూ ఫోన్ అందుకున్నాడు భూషణ్. సేపు ఫోన్లో మాట్లాడాక ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యి అన్నట్టు ఉంది నా పరిస్థితి. ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసే ముందు ఆలోచించాల్సింది. మహాతల్లి ఏ ముహూర్తంలో ఫోన్ చేసి ఓ మూడు నెలలు ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి ఆ తర్వాత వదిలేయమని చెప్పిందో అప్పటినుంచి దరిద్రం నా నెత్తి మీద తిష్ట వేసుకొని కూర్చుంది. అప్పుడేమో నా కొడుకు కోసం ఆ అమ్మాయిని కిడ్నాప్ చేయక తప్పలేదు. ఆ చైతన్య పెళ్ళి అయిపోతే ఆ అమ్మాయికి వేరే ఆప్షన్ ఉండదు, చచ్చినట్టు నా కొడుకును పెళ్లి చేసుకుంటుంది అనుకున్నాను. కానీ ఇప్పుడేమో ఆ అమ్మాయి బతకకూడదు అంటుంది. చూస్తూ చూస్తూ ఒక ప్రాణాన్ని నేను మాత్రం ఎలా తీయగలను? అంటే మీరు కిడ్నాప్ చేసిన సీసీ రికార్డింగ్లన్నీ నా దగ్గర ఉన్నాయి, వాటిని బయట పెడతా అని బెదిరిస్తుంది. దాని మాట విని ఒకవేళ చంపానే అనుకో, ఆ బద్రీనాథ్ ఊరుకుంటాడా? ఇంకా నా మీద డౌట్ రాలేదు కాబట్టి సరిపోయింది. పెళ్లి విషయంలో ఆ అమ్మాయిని సుభాష్కి ఇవ్వనంటే బెదిరిద్దామనుకున్నాను, ఏ దేవుడో ఆపాడు. ఒకవైపు బద్రీనాథ్, మరొక వైపు ఆ బిజినెస్ మ్యాన్ చైతన్య వర్మ. నించున్న చోటనే నన్ను గొయ్యి తీసి పాతి పెట్టేస్తారు ఇద్దరు. కొద్ది రోజుల్లో ఎలక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆ అమ్మాయిని ఏం చేసినా అది నా మెడకే చుట్టుకుంటుంది. ఇంకొన్ని రోజులు ముత్తు దగ్గరే ఉంచాలి ఆ అమ్మాయిని అనుకుంటూ తనలో తానే ఆలోచిస్తున్నాడు భూషణ్. ఏమండి కాఫీ అంటూ వచ్చింది తులసి. సరిగ్గా అర్ధరాత్రి టైంలో స్పీడ్గా దూసుకొచ్చిన ఇన్నోవా కారు నుంచి ఒక ఆరుగురు దిగారు. టాప్ బాటమ్ బ్లాక్ డ్రెస్లు, ఫేస్కి బ్లాక్ మాస్కులతో. వెంటనే ఇంటికి అటువైపు ఇటువైపు ఇద్దరిద్దరు నిల్చున్నారు గన్స్ పట్టుకొని. కళ్ళతో సైగ చేసుకొని మరో ఇద్దరు ముందు నించున్నారు డోర్కి. అందులో ఒకతను గన్కి సైలెంట్ ఫిక్స్ చేసి డోర్ లాక్ పై షూట్ చేశాడు. దాంతో డోర్స్ ఓపెన్ అయ్యాయి. ఆ సౌండ్కి ఇంట్లో వాళ్ళు లేచారు. ఇంట్లో వాళ్ళు తేరుకునే లోపే నలుగురు లోపలికి వచ్చి గన్స్ చూపించారు. నిద్రలోంచి లేచిన వాళ్ళు షాక్లో ఉన్నారు ఏం జరుగుతుందో తెలియక. నీలవేణి, కావేరి ఒకరినొకరు పట్టుకున్నారు భయంతో. ముత్తుకి గొంతు తడి ఆరిపోయింది. అసలు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. కదిలితే కాల్చి పడేసేలా ఉన్నారు అన్ వాళ్ళు. గుటకలు మింగుతూ వాళ్ళని చూస్తున్నాడు ముత్తు. హాల్లో ఉన్న నలుగురిలో ఒక అతను ఇల్లంతా చూస్తున్నాడు. చిన్న కిచెన్, ఒక బెడ్రూమ్ మాత్రమే ఉన్నాయి. బెడ్రూమ్కి తాళం వేసి ఉంది. వెంటనే బెడ్రూమ్ డోరు షూట్ చేశాడు. డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళాడు. ఆ సౌండ్కి బెదిరిపోయి లేచి కూర్చుంది వేద భయంతో వణికిపోతూ. బాస్, సబ్జెక్ట్కి రీచ్ అయ్యాం అంటూ బయటికి కేక వేశాడు లోపలికి వెళ్ళిన అతను. ఆ మాట విని హాల్లో ఉన్న ఒక అతను క్లాప్స్ కొట్టగానే బయటి నుంచి మరో ఇద్దరు లోపలికి వచ్చారు. ధైర్యం చేసుకొని మీరు ఎవరు అని గట్టిగా అరిచాడు ముత్తు. లోపలికి వచ్చిన ఇద్దరిలో ఒకరు ముత్తు తలపై గన్తో గట్టిగా కొట్టాడు. దాంతో స్పృహ తప్పిపోయాడు ముత్తు. అది చూసి నీలవేణి, కావేరి గట్టిగా అరిచారు. వాళ్లకు ఇష్ అని నోటిపై వేలితో సైగ చేశారు. బెడ్రూమ్ నుంచి వేదను భుజాన వేసుకొని బయటికి వచ్చాడు అప్పటికే రూంలోకి వెళ్ళిన ఒక అతను. వేద స్పృహలో లేదు. అలాగే బయటికి వెళ్ళిపోయాడు వేదని తీసుకొని. ముత్తు వాళ్ళ అమ్మ లేచి ఏడవడం మొదలుపెట్టింది. You know English అని అడిగాడు నీలవేణి కావేరిని ఒక అతను. భయపడుతూ తల ఆడించింది కావేరి. మీ అన్నయ్య ఈ అమ్మాయిని కిడ్నాప్ చేశాడు. అది ఎందుకో తెలుసుకొని వదిలేస్తాం. మీరు భయపడకండి. మీ అమ్మకు ఇదే విషయాన్ని చెప్పండి అని ఇంగ్లీష్లో చెప్పి బయటికి వెళ్ళిపోయాడు ముత్తుని కూడా భుజంపై వేసుకుని అతను. ఇక మిగతా వాళ్ళు కూడా. జస్ట్ ఇదంతా టెన్ మినిట్స్లో జరిగిపోయింది. నెమ్మదిగా కళ్ళు తెరవడానికి ప్రయత్నిస్తుంది వేద. కానీ తన కళ్ళు ఇంకా మూతలు పడుతున్నాయి. కాసేపటికి బలవంతంగా కళ్ళు తెరిచింది. కళ్ళు మసక మసకగా కనిపిస్తున్నాయి. నెమ్మదిగా తల తిప్పి అటూ ఇటూ చూసింది. చాలా నీరసంగా అనిపిస్తుంది తనకు. అలాగే పడుకుంది కాసేపు. కొంచెం కొంచెం మత్తు వదిలింది తనకు. లేవడానికి ప్రయత్నించి నెమ్మదిగా లేచి కూర్చుంది. ఎక్కడ ఉన్నా నేను? రాత్రి ఏం జరిగింది గుర్తుకు వచ్చింది. మళ్ళీ ఏదో రూంలో ఉన్నా. నా అడ్రస్ మార్చి ఇక్కడ ఎవరు పడేశారు నన్ను తీసుకొచ్చి? ఈసారి ముత్తు రాలేదు. ఇంకా ఎవరో? ఎవరు నన్ను ఇంత బాధ పెడుతున్నారు? నేను ఎవరికి పాపం చేశాను అనుకుంటూ తన పైనున్న బెడ్షీట్ లాగేసి డోర్ దగ్గరికి వచ్చి పిచ్చి దానిలా అరవసాగింది. ప్లీజ్ నన్ను వదిలేయండి, ప్లీజ్ మా ఇంటికి వెళ్ళనివ్వండి ప్లీజ్ అంటూ డోర్ ఓపెన్ చేయండి ప్లీజ్. డోర్ దబా దబా బాదింది తన రెండు చేతులతో. ఏడుస్తూ కూర్చుండిపోయింది. ఇంకా డోర్ తీయరు అనుకొని. కాసేపటికి డోర్ ఓపెన్ అయ్యింది.
భయపడుతూ బయటికి చూసింది. కానీ తన కళ్ళను తానే నమ్మలేకపోయింది. ఎదురుగా చైతన్య కనిపించాడు. ఇది కలా నిజమా అర్థం కాలేదు. ఒక పరుగున వచ్చి గట్టిగా హత్తుకుంది. ఆశ్చర్యంగా ఫేస్ అంతా నిమురుతూ వళ్ళంతా తరుముతూ, చైతన్య ఇది కల కాదు కదా, ఇది కల కాదు కదా అని ఏడుస్తూనే అడిగి మళ్ళీ హత్తుకొని ఏడుస్తూనే స్పృహ తప్పి పడిపోయింది వేద. చైతన్యకి మాటలు కరువయ్యాయి. ఏడుస్తూనే తనని రెండు చేతుల్లో లిఫ్ట్ చేసి రూంలోకి తీసుకెళ్లాడు. పడుకోబెట్టి తన చెయ్యి పట్టుకుని కూర్చున్నాడు. ఆమె కళ్ళ కింద ర్యాషెస్ స్పష్టంగా కనిపిస్తున్నాయి. చాలా నీరసంగా అయిపోయింది. బాగా డిప్రెషన్లోకి వెళ్ళినట్టు అనిపించింది. లాస్ట్ టైం తను చూసిన రూపం కళ్ళల్లో మెదిలింది. నిన్ను ఇంత బాధ పెట్టిన వాళ్ళను అస్సలు వదలను. దీనికి కారణమైన వాళ్ళను పట్టుకొని నరకం చూపిస్తాను అనుకున్నాడు మనసులో చైతన్య. అప్పుడే డాక్టర్ టీంతో వచ్చాడు దినేష్. తనే పేషెంట్ అని చెప్పాడు. వచ్చిన వాళ్ళందరూ మీరందరూ కాసేపు పక్కకు వెళ్ళండి సార్ అని డాక్టర్ అనడంతో చైతన్య, దినేష్ బయటికి వచ్చేశారు. తిరువనంతపురంలోని చైతన్య వేద కోసం పంపించిన టీం ఒక ఫామ్ హౌస్ రెంట్కి తీసుకున్నారు వన్ వీక్ కోసం. ప్రస్తుతం వేద అక్కడే ఉంది. మిడ్ నైట్ వేదని తీసుకొచ్చారు. మార్నింగ్ ఫ్లైట్కి చైతన్య వచ్చాడు. చైతన్య వచ్చి చూసినప్పటికీ తను స్పృహలోకి రాలేదు. చైతన్యని ఒళ్ళోకి తీసుకుని చాలాసేపు ఏడ్చాడు, లేపాడు. కానీ వేద ఉలుకు పలుకు లేకుండా ఉండడంతో ఆఫీసర్ని అడిగాడు చైతన్య. వాళ్ళు చెప్పారు తను స్పృహ తక్ తప్పడానికి ఒక స్ప్రే వాడాం, కనీసం సిక్స్ అవర్స్ స్పృహలోకి రాదు అని. బట్ సిక్స్ అవర్స్ దాటినా వేదకి ఇంకా మెలకువ రాలేదు. దాంతో డాక్టర్ని పిలిపించాడు చైతన్య. డాక్టర్ అన్ని టెస్టులు చేశాడు. కొన్ని గుర్తులు ఉన్నాయి కానీ ఇంకా ఏమీ జరగలేదు. సిక్స్ మంత్స్ ఒకే రూమ్లో ఉండడంతో తన వాళ్ళకి దూరంగా ఉండడం ఇంకా భయంతో బాగా డిప్రెషన్లోకి వెళ్ళింది పేషెంట్. ఈ డైట్ ఫాలో అవుతూ ఆమెను సంతోషంగా చూసుకోండి. చాలా త్వరగా రికవరీ అవుతుంది. అలాగే బ్లడ్ టెస్ట్ శాంపిల్స్ కూడా తీసుకున్నాం. ఒకవేళ ఏదైనా డ్రగ్స్ ఉపయోగిస్తే అది వీటిలో తెలిసిపోతుంది. దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ చేద్దాం. ప్రస్తుతానికి తనను హ్యాపీగా ఉండేలా చూడండి అంటూ మెడిసిన్ ఇచ్చి వెళ్ళిపోయాడు డాక్టర్. నా వేద మళ్ళీ నార్మల్ స్టేజికి వచ్చే వరకు ఒక్క క్షణం కూడా తనని వదిలిపెట్టను. తనకంటే నాకు ఏది ముఖ్యం కాదు, బిజినెస్ కూడా అని తనకు తానే మాట ఇచ్చుకున్నాడు చైతన్య.
రూమ్లోకి వెళ్ళిన చైతన్య అమాయకంగా నిద్రపోతున్న వేద కనిపించింది. పక్కనే కూర్చొని తల నిమురుతూ, ఇక నా లైఫ్లో నువ్వు, నీ లైఫ్లో సంతోషం ఉంటుంది. నీ కంట కన్నీరు జారనివ్వను. నువ్వు నా ప్రాణం వేద. నిన్ను ఒక్క నిమిషం కూడా వదిలి బతకలేను. ఇన్నాళ్ళు బ్రతికి ఉన్నానంటే నువ్వు నా దగ్గరికి చేరుతావనే ఆశతోనే అని తనతో చెప్పి హ్యాపీగా తననే చూస్తూ తనకు ఎప్పుడు మెలకువ వస్తుందా అని ఎదురు చూడసాగాడు చైతన్య. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. నాకు తెలిసి ఇవాళ అన్ని డౌట్స్ మీకు క్లియర్ అయ్యి నా పైన కోపం కూడా వెళ్ళిపోతుంది అనుకుంటున్నాను. మొత్తానికి చైతన్య వేద కలిశారు కాబట్టి మీకంటే ఎక్కువ రిలీఫ్గా నేను ఫీల్ అవుతున్నాను. మీ కామెంట్స్కి నేను ఎలా రియాక్ట్ అవ్వాలో ఒక్కోసారి అర్థం కాదు. పోనీ స్టోరీ ఉన్న మాటల్లోనే చెప్పేద్దామా అంటే ఇక మీరు విన్న వాళ్ళకి థ్రిల్ ఏముంటుంది? అందుకే వెయిట్ చేస్తూ ఉన్నాను. మొత్తానికి మీకు ఈ ఎపిసోడ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.